Come on Swathi, come on. Hands touch చేయకండి ప్లీజ్, హ్యాండ్స్ టచ్ చేయకండి.
బాయ్స్ మంచిగా ఆడుతున్నారు.
Boys come on, come on fast.
చప్పట్లు అందరు.
అందరూ క్లాప్స్, క్లాప్స్, క్లాప్స్ అందరూ ప్లీజ్. నవ్వకండి, నవ్వితే ముక్కుల్లో పోతాయి ప్లీజ్. నవ్వకండి, నవ్వకండి,
ఒకసారి అందరు నిఖిల్ని చూడండి.
నవ్వకండి, నవ్వితే ముక్కుల్లో పోతాయి, జాగ్రత్త ప్లీజ్.
నెక్స్ట్ బాయ్స్ ఆడతారా? ఒకవేళ ఆడతా అంటే పిండి తీసుకురావాలి ఎవరైనా.
ఎవరైనా జాయిన్ అవుతారంటే కూడా జాయిన్ అవ్వండి.
చీటింగ్ ఆడుతున్నారు, చీటింగ్. ఇద్దరే ఇద్దరు వస్తున్నారు అంతే.
కమ్ ఆన్ నిఖిల్, నిఖిల్ కమాన్, పిండి అయిపోతా ఉంది. చీటింగ్ చేయకండి ప్లీజ్.
రూల్స్ ఎవరు ఫాలో కావట్లేదు.
ఫౌల్ గేమ్ ఆడితే వేస్ట్ దాన్ని. Come on, come on.
మీది ఫస్ట్ నుంచి జీరో, ఫస్ట్ నుంచి జీరో. నేను అసలు కౌంట్ చేయట్లేదు. మీరు డైరెక్ట్ వచ్చేసారు, డైరెక్ట్ వచ్చినారు మీరు.
నా దగ్గర వీడియో కూడా ఉంది, ప్రూఫ్ ఉంది.
మీరు డైరెక్ట్ వస్తున్నారు, ఎవరు కోఆర్డినేషన్ లేదు మీకు.
మీరు చీటింగ్ ఆడుతురు, చీటింగ్ ఆడుతురు, చీటింగ్ ఆడుతురు.
అదిగో ఇంత కొంచెం వేసినా కూడా మీరు గెలుస్తారు. మీరు స్ట్రాటజీ ప్లాన్ చేయండి, అంత సింపుల్. లేదు, మీరు డైరెక్ట్ వచ్చి చేస్తున్నారు. తెలుసు తెలుసు, అందుకే పంపి.
మధ్యలో అందరు డ్రాప్ అవుతారు, ఇద్దరే ఆడుతుర్రు. పాపం వాళ్ళ ముఖాలు.
మజా వస్తుందా గేమ్? ఆడే వాళ్ళకి మజా వస్తుందా రావట్లేదా? చూసే వాళ్ళకి
ఏ ఏ ఏ వాళ్ళు చూడు ముక్కులు మూసుకొని వేసుకున్నారు.
Good job, good job girls. కొంచెం మీరు కష్టపడితే మీరే విన్నర్స్ అవుతారు. కొంచెం కష్టపడాలి వాళ్ళది. ఒక్క ఇంత కూడా 0.001 గ్రామ్ కూడా రాలేదు ఇంకా బాయ్స్. 0.001.
స్ట్రాటజీ చెప్పాలి. స్ట్రాటజీ ఇట్లా పట్టుకొని చేయండి. ఇలా చూడు, నిఖిల్ అర్ధ కిలో పిండి తెచ్చిండు.
ఫస్ట్ నుంచి కూడా ఎక్కువ ఎక్కువ పడుతుంది నిఖిల్, కానీ అక్కడ దాకా పోవట్లే అది.
నేను చూస్తున్నా మీరు కరెక్ట్గా రూల్స్ ఫాలో కావట్లేదు. ఒకసారి వాళ్ళని చూడండి, కరెక్ట్ ఫాలో అవుతున్నారు వాళ్ళు రూల్స్.
అసలు చింటూ ఒకసారి కూడా పోయనట్టు. చింటూ మూత చింటూ ఆడట్లేడు.
Careful careful.
Chintu దాకా పిండి కూడా పోవట్లేదు.
వేసేటప్పుడు ముక్కు మూసుకోండి ప్లీజ్, జాగ్రత్త, ముక్కులోకి పోకుండా చూసుకోండి.
నిఖిల్ చూడు ఎంత పిండి పోసిండో,
నిఖిల్ నువ్వు పిండి చాలా వేస్ట్ చేస్తున్నావు చూడు.
చాలా పోస్తుండు, కార్డు నింపి పెడుతుండు.
కానీ కానీ
ఎవరికన్నా కొత్త కార్డ్స్ కావాలా? ఆట అయిన తర్వాత ఇస్తా. మీకు 2 minutes అని చెప్పిన కానీ 6 minutes ఇస్తున్నా.
ఇంకా 1 minute time ఉంది.
45 seconds.
45 seconds. నవ్వకండి నవ్వకండి నవ్వకండి.
లేడీస్ పక్కా విన్నర్స్, మంచిగా చేసిండ్రు మీరు. హలో హలో నీరజ్,
గర్ల్స్ పర్ఫెక్ట్గా ఆడుతా ఉన్నారు,
స్ట్రాటజీతో ఆడుతున్నారు గర్ల్స్.
బాయ్స్ సగం వేస్ట్ చేయడానికే ఉన్నారు ఇక్కడ.
నిఖిల్ మామూలుగా పోయట్లేడు
కమాన్, అందరూ బాయ్స్కి ఎంకరేజ్ చేయండి, చప్పట్లు కొట్టండి ప్లీజ్
పాపం, అంత కష్టపడ్డా కానీ రావట్లే.
ఒక రోజు కొంచెం చపాతి పిండి.
ప్లీజ్. చాలా వెనక్కి పడ్డారు అబ్బాయిలు,
నవ్వకండి ప్లీజ్
నవ్వకండి.
please. 5.
4, 3, 2, 1.
Stop.
Stop the game, stop the game. అరే అరే గ్లాస్.
మీరు ఎవరు గెలిచారు అనుకుంటున్నారు? గర్ల్సా బాయ్స్?